ఇక్కడ గోళీలు ఇస్తారు.
కాదు, ఎలక్షన్లప్పుడు వేసినాము, ఓట్లు వేయలే అంటలేము. కానీ పిల్లలకు చూసుకోవాలి, పిల్లలకు.
ఇక్కడ గోళీలు ఇస్తారు.
అయినటువంటి స్టాఫ్ రిక్రూట్ కాలేదు కంప్లీట్గా. నర్సింగ్ స్టాఫ్ రిక్రూట్ కాలేదు, డాక్టర్ స్టాఫ్ కూడా రిక్రూట్ కాలేదు.
Nursing staff out of
25 nurses ఉండాలి సార్, 4 హెడ్ నర్సెస్ ఉండాలి. అందులో ఒక హెడ్ నర్స్
21 దాకా ఉన్నారు.
21.
21.
డ్రగ్స్ అయితే మాకు ఓవరాల్ అన్ని సప్లై ఉన్నాయి, ప్రాబ్లమ్ డ్రగ్స్ అయితే ఏం లేదు. బెడ్స్, బెడ్షీట్స్, డైట్ పరంగా పేషెంట్స్కి అన్ని సఫిషియెంట్గా ఉన్నాయి.
Every month out of 17 doctors ఉండాలి. ప్రస్తుతానికి ఇంకా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చే వాళ్ళు ఉన్నారు కాబట్టి 8 to 10 doctors ఉన్నారు. ఇప్పుడు 8 ఉన్నారు, ఇంకా కొత్తగా ఇద్దరు వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ వచ్చినాక తర్వాత డాక్టర్స్తో కానీ కన్సర్న్ సిస్టర్స్తో కానీ డిస్కషన్ చేసిన తర్వాత మెడిసిన్స్ కానీ ఎక్విప్మెంట్స్ కానీ ఏం ప్రాబ్లమ్స్ లేవు. ఒకటేమో ఈ అనస్థీషియా కాదు సారీ, గైనకాలజీ డాక్టర్స్ పోయారు.
గైనకాలజీ.
గతంలో 300 కేసులు చేస్తున్నా.
అవును సార్, అవును సార్.
గతంలో మొన్నటి వరకు 300 కేసులు చేసేవారు మంత్లీ. ఇప్పుడు ఒక డాక్టర్ వచ్చారు, ఇంకో డాక్టర్ని కూడా కలెక్టర్ మాట్లాడి వారిని కూడా పంపిస్తూ ఉన్నారు. అదనంగా కూడా ఒక డాక్టర్ ఎక్స్ట్రా పెట్టుకోమని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా పెట్టుకుంటాం. ఇక్కడ కొద్దిగా ఎక్కడైతే డెలివరీ చేస్తామో అక్కడ ఏసీలు లేవు, అన్ని రిపేర్ చేశారు కానీ ఏసీలు లేవు అంటున్నా. ఏసీలు కూడా తొందరగానే 3-4 డేస్లో ఏసీలు ఫిట్ చేపిద్దాం. ఓల్డ్ బిల్డింగ్ అయ్యేపటికే లీకేజెస్ వస్తూ ఉన్నాయి, స్లాబ్ అక్కడక్కడ పడే ప్రమాదం ఉన్నదంటే ఇప్పుడు నేను చూసి కన్సర్న్ అధికారులకు చెప్పి ఎంత తొందర అవుతుందో అంత తొందరగా చేయమని చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పేషెంట్లు కూడా నేను డాక్టర్స్కి చెప్పాను, సిస్టర్స్కి చెప్పాను, ఈ సీజన్లో కొద్దిగా పేషెంట్స్ ఎక్కువ వస్తూ ఉంటారు. వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ ఇచ్చి వాళ్ళని తోలని పంపాలని చెప్తూ, గతంలో ఇక్కడ ఏదైనా పేషెంట్ని అనవసరం నిజామాబాద్ పంపితే చేస్తే ఎలా పంపుతున్నారు, వీళ్ళు చేయలేదని ఆ టైప్ ఆఫ్ డిస్కషన్స్ ఉండే. అవి ఏముండద్దు, ధైర్యంగా ఉండాలని నేను డాక్టర్స్కి ఇక్కడ స్టాఫ్కి చెప్తా ఉన్నాను. ఇమ్మీడియట్ కమిటీ కూడా వేసేస్తాం ఇక్కడ, ఇది హాస్పిటల్ కమిటీ వాళ్ళు కూడా ఉంటారు మీకు తోడు. ఇంకా ఎక్కడన్నా కానీ మీకు ఫర్నిచర్ కానీ బెడ్షీట్స్ కానీ ఏ తక్కువ ఉన్నా నా దృష్టికి తీసుకురండి, నేను తప్పనిసరిగా ఇమ్మీడియట్ ఇప్పిద్దాం. చిన్న చిన్న సమస్యలు కొత్త ట్రాన్స్ఫర్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి ఒక 15-20 డేస్లో.